ఈ వేదిక ఏర్పాటు గురించి ఈ జేఏసీ కుటుంబ సభ్యుడుగా ఈ జేఏసీ యొక్క భవిష్యత్తుని నిర్మించాలని, ఈ భవిష్యత్తు యొక్క పోరాటాన్ని ఏ విధంగా ఉండాలనో దాన్ని వివరించినటువంటి ప్రొఫెసర్ నాగం కుమార్ స్వామి గారికి ధన్యవాదాలు చెప్పడం లేదు, వారు మన కుటుంబ సభ్యులు కాబట్టి. అట్లా మనమంతా కుటుంబ సభ్యులం. ఈ వేదిక మీద బీసీ ఎస్సీ ఎస్టీల మధ్య ఒక ఫ్రాటర్నిటీ, మనమంతా భూమిపుత్రులం. తెలంగాణ గడ్డ మీద బీసీలకి ఎస్సీలకి ఒక అంటరానితనం అనే తేడా తప్ప, ఆదివాసీలకి బీసీలకి ఎస్సీలకి అడవి హద్దు తప్ప, తెలంగాణ భూమి మీద బీసీ ఎస్సీ ఎస్టీలంతా భూమిపుత్రులం, మనమంతా బంధువులం, మనమంతా చుట్టాలం. ఆ ఫ్రాటర్నిటీతో మనం పనిచేయాలి. బీసీలము ఎస్సీలము ఎస్టీలము ఒకే రకమైన పేదరికంతో బ్రతికిన వాళ్ళం. పేదరికంలో అందరం సమానమే. ఇంకా చెప్పాలంటే మనం అందరం భూస్వాముల దగ్గర బానిసల బిడ్డలం. భూస్వాముల దగ్గర మన సంబంధించిన ప్రతి బిడ్డ భూస్వామి దగ్గర వెట్టి చాకిరీ చేసినటువంటి ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఒకే క్లాస్ మనది. కాబట్టి మన మధ్య ఫ్రాటర్నిటీ ఉండాలి. అది వేరువేరుగా ఉండడం వల్లనే రాజ్యం అగ్రవర్ణాలు పరిపాలిస్తున్నారు. అట్లా మన మధ్య బంధుత్వం కోసం ప్రతి ఒక్కళ్ళము ఒక నాయకత్వాన్ని చిరంజీవి గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు అని పిలవడం కన్నా చిరంజీవి బాబాయ్ గారు, జస్టిస్ ఈశ్వరయ్య పెదనాన్న గారు, నాగం కుమార్ స్వామి తమ్ముడు గారు, విఠల్ బాబాయ్ గారు, రామయ్య యాదవ్ బావగారు, ఇట్లా ఎందుకు పిలుచుకోకూడదు అనేది కూడా మేము ముందు ఒక ప్రపోజ్ చేస్తున్నా. గ్రామాలలో మనమంతా అట్లనే పిలుచుకుంటున్నాం, వేదికల మీద కూడా అట్లనే పిలుచుకుందాం ఇక నుంచి. ఆ బంధం మనకి తెలియని అనిర్వచనీయమైన ఒక ఆర్తిని, ఒక ప్రేమని, కళ్ళల్లో చెమ్మని, హృదయంలో ఆర్తిని రగిలిస్తుంది. అందుకని ఒక్క చిన్న వరుస కనెక్షన్ స్టార్ట్ అయితే ఆయనకున్న వరుసలన్నీ మనం అదే రకంగా పిలవాలి. గ్రామాలలో జరుగుతున్నది అదే మన మధ్య. ఇది రాజకీయ అగ్రకుల రాజకీయాలు వచ్చి విషతుల్యం చేసింది ఈ బంధాన్ని. కాబట్టి ఈ బంధాలని మనం పునరుద్ధరించుకోవాలి, ఈ బంధాలని మనం మళ్ళీ పునర్జీవింపజేసుకోవాలి. బీసీ ఎస్సీ ఎస్టీల మధ్య ఒక బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదే మన బంధుత్వం, మన భూమిపుత్రుల మధ్య ఉండాల్సిన బంధం అని తెలియజేస్తూ ఈ వేదిక మీద మాట్లాడటానికి చాలామంది ఉన్నారు, కానీ సమయం ఏమో 6 గంటల వరకే ఉంది కాబట్టి దాన్ని కొంచెం కుదించుకుంటూ ఈ జేఏసీ యొక్క సెంట్రల్ థీమ్ని అర్థం చేసుకొని మనం అందరం ఒకే భాగస్వాములుగా మేము కొంచెం ముందు దీన్ని తయారు చేయాలనుకున్నాం తప్ప ఈ భావజాలంతో మిమ్మల్ని ఆహ్వానించిన దగ్గర నుంచి ఈ దీని ఐడియాని మీతో అందరితో షేర్ చేసుకుంటున్నాం కాబట్టి దీంట్లో అందరం కుటుంబ సభ్యులమే. దీని గురించి మాట్లాడటానికి ఒకసారి శ్వేత ఉస్మానియా యూనివర్సిటీ నాయకురాలు, మహిళా నాయకురాలు కాదు, పురుషులకి మహిళలకి ఇద్దరికి నాయకురాలు ఆమె. ఈ మహిళా నాయకురాలు అనబాకండి దయచేసి, అట్లా అంటే పురుషుల్ని పురుష నాయకులు అనాల్సి వస్తుంది. రామ్మ మాట్లాడుదురా.